సో అనంతపూర్లో ఫస్ట్ టైం అండి మన పల్లె నాటుకోడి కొత్తగా ఓపెన్ చేస్తారు నడివంకలు అనమాట. మామూలుగా అయితే నాటుకోడి కోళ్ళతో సహా ఇస్తారు. ఇక్కడ మీకు హాఫ్ కిలో కేజీ గానే ఇస్తారనమాట. ఓకే, హాఫ్ కిలో కేజీ అయినా మీకు ఇస్తారండి. ఫస్ట్ టైం అనంతపురం అనమాట. అలాగే ఒరిజినల్ నాటుకోడి ఎగ్స్ అనమాట. Okay
mixed నాటి దొరుకుతుంది, ప్యూర్ నాటు దొరుకుతుంది. ఇంకొకటి మహారాష్ట్ర బ్రీడ్ అండి, అది కూడా దొరుకుతుంది.
okay
అది చాలా బాగుంటుంది, ఒరిజినల్ టేస్ట్. అది మన పల్లెల్లో పెరిగినట్టే ఉంటుంది.
ఓకే,
కాస్ట్ కూడా తక్కువ, 600 వస్తుంది kilo.
kilo 600 rupees.
Yes yes sir.
Okay, eggs అయితే ఎంత డజను?
ఎగ్స్ అయితే డజన్ వచ్చేసి 178
178 రూపీస్ ఎగ్స్ అండి. ప్యూర్ నాటి ఎగ్స్ అనమాట.
ప్యూర్.
మీ దగ్గర నాటుకోడి స్టార్టింగ్ 600 రూపాయలు కిలో.
ఎస్, 500 మిక్స్డ్ ఉంది సార్,
ఓకే, మిక్స్డ్ అయితే మీకు 500 రూపీస్ అండి కిలో. అదే మీకు ప్యూర్ అయితే 600 రూపీస్,
600. ఇంకా హై కావాలన్నా ఉంది, 800 వరకు ఉంది.
అది కూడా ఉంది. ఓకే ఓకే ఓకే, ఇలా
ఎవ్రీథింగ్ అండి. 800, 1000, 2000 పందెం కోళ్ళు కూడా ఉన్నాయి, కౌజు పిట్టలు ఉన్నాయి.
ఓ ఓకే ఓకే, ఇవన్నీ వీళ్ళు సేల్ చేస్తున్నారండి. మినిమం ఎంత ఆర్డర్ ఇవ్వాలి డోర్ డెలివరీ అంటే?
డోర్ డెలివరీ 1 కిలో అండి, 29 rupees charges extra.
మినిమం 1 కిలో. మీకు అనంతపురంలో ఆ డోర్ డెలివరీ ఇస్తారండి, మీకు చార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. మినిమం 1 కిలో ఆర్డర్ ఇవ్వాలి.
Yes sir,
so ఇక్కడ వస్తే మీకు మినిమం హాఫ్ కిలోనే కొట్టిస్తారా? నాటుకోడి కొట్టిస్తారండి.
yes sir, half kilo కూడా కొట్టిస్తాం, కాల్ కిలో కూడా కొట్టిస్తాం.
కాల్ కేజీ కూడా ఇస్తారు. Wow, super. So ఈ వీడియో అయితే చాలా మందికి షేర్ చేయండి. అనంతపూర్లో ఫస్ట్ టైం అండి కిలో లెక్క ఇవ్వడము, కాల్ కేజీ హాఫ్ కిలో ఇలాగా
ఆర్డర్ పై ఎన్ని కోళ్ళు ఆర్డర్ చేసినా లైవ్ బర్డ్స్ సప్లై చేస్తాము, మీట్ సప్లై చేస్తాము. రెస్టారెంట్స్కి డెలివరీ బాయ్, మా డెలివరీ బాయ్ సప్లై చేస్తాడండి. 1 అవర్ బిఫోర్ చెప్తే మీకు ఎక్కడికైనా సప్లై ఇస్తామండి అనంతపూర్లో.
అనంతపురంలో.
రెస్టారెంట్స్కి అయితే ఛార్జెస్ లేదు. హోమ్ డెలివరీస్ అయితే 29 రూపీస్ ఛార్జెస్ ఉన్నాయి సార్. హాఫ్ కిలో 1 కిలో కూడా ఇస్తాము, ఎగ్స్ కూడా ఇస్తాము.
ఎగ్స్ అండి ఇలాగ హైజీనిక్ గా మీకు బాక్స్ లో పార్సల్ చేస్తారనమాట, నీట్ గా ప్యాక్ చేస్తారండి. అడ్రస్ అండి మన పల్లె నాటుకోడి అనమాట. ఇది వచ్చేసి నడవంకలో అండి. మీకు టవర్ క్లాక్ బ్రిడ్జ్ ఎక్కి దిగుతానే మీకు ఇక్కడ మోర్ బిల్డింగ్ వస్తుంది. ఈ మోర్ బిల్డింగ్ ఆపోజిట్ లో మీకు వంక వస్తుందండి. ఈ వంక పక్కనే ఉంటుంది మన పల్లె నాటుకోడి అండి. వివరాలకు నంబర్కి కాల్ చేయండి.